చూడండి రైతు మిత్రులారా, ఈరోజు ఆన్లైన్ డెలివరీలో వచ్చినటువంటి ఈ బాక్స్ని మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి ఈ బాక్స్ పై ఉండే కవర్ను కట్ చేయడానికి ఈ రంపంను ఉపయోగిస్తున్నాను రైతు మిత్రులారా. ఈ బాక్స్ పై కవరు నేను రంపం సహాయంతో కట్ చేసి నా చేతి వేళ్ళ ద్వారా ఈ కవర్ను తీసివేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు ఇప్పుడు చూస్తున్నారు రైతు మిత్రులారా, మనకు వచ్చినటువంటి బాక్స్ను అన్బాక్సింగ్ చేయడం. చూడండి మిత్రులారా, ఇది చాలా సెక్యూర్ ప్యాకింగ్తో రావడం జరిగినది కాబట్టి దీన్ని కట్ చేయడానికి చాలా కష్టతరం అవుతుంది. అయినప్పటికీ నేను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నేను ఇప్పుడు ఈ బాక్స్ పై ఉండే కవర్ కట్ చేసినాను రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ బాక్స్ నుండి ఈ బాటిల్ను బయటికి తీయడం జరిగినది రైతు మిత్రులారా. ఈ బాటిల్ మరొక కవర్ ద్వారా ప్యాక్ చేయబడి ఉంది. ఆ కవర్ను కూడా మనం ఇప్పుడు మన చేతిలో ఉన్నటువంటి రంపం సహాయంతో కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి రైతు మిత్రులారా, నేను ఆ కవర్ను కూడా కట్ చేసి ఆ కవర్ను కూడా నేను ఆ బాటిల్ పై నుండి తీసివేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా అనబాక్సింగ్. చూడండి రైతు మిత్రులారా, నేను ఇప్పుడు క్యాప్ తీశాను. క్యాప్ తీయగా ఇక్కడ మనకు సిల్వర్ కలర్లో ప్యాక్ చేయబడినటువంటి సీల్ అనేది ఉంది కాబట్టి ఇది ఒరిజినల్ ప్రోడక్ట్. తర్వాత ఇక్కడ దీన్ని చూసుకుంటే ఈ బాటిల్ వచ్చేసి ఇక్కడ EBS అని రాయబడి ఉంది. EBS company వారి క్లోరిమెట్స్ ప్రో అని రాయబడి ఉంది. EBS company వారి క్లోరిమెట్స్ ప్రో, ఇది ఒక కీటకనాశని. ఇందులో క్లోరిపైరిపాస్ 50% EC అనేది ఉంటుంది. ఇది కీటకనాశిని, అన్ని రకాల కీటకాలను చంపుతుంది. దీని యొక్క హోలోగ్రామ్ ఉంది. ఇది ఒక లీటర్ బాటిల్. ఇది మేక్ ఇన్ ఇండియా అనేది ఇక్కడ రాయబడి ఉంది. ఇది లీటర్ బాటిల్. దీని యొక్క MRP వచ్చేసి 1600 రూపాయలు రైతు మిత్రులారా. ఇది లీటర్ బాటిల్ EBS company వారి క్లోరిమెట్స్ ప్రో క్లోరిపైరిపాస్ 50% EC పురుగు మందు, అన్ని రకాల పంటలలో ఉపయోగించే పురుగు మందు. ఇది ఒక లీటర్ బాటిల్. దీని యొక్క MRP వచ్చేసి 1600 రూపాయలు. తర్వాత దీని యొక్క స్పెసిఫికేషన్స్, మనం తీసుకోవాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్, సేఫ్టీ వాటి గురించి రాయబడి ఉంది. EBS క్లోరిమైట్స్ క్లోరిపైరిపాస్ 50% EC రైతు మిత్రులారా. Please like, share and subscribe to my YouTube channel.